హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే చాలా రోజుల తర్వాత పెద్ద కాలు ఇంటికి వెళ్ళినా కదా, అక్కకి హెల్త్ బాగాలేదని. సో ఒక వారం రోజులు అయితే ఉన్నా అనమాట. ఇక ఈ నుండి రా కదా, నాకు ఇబ్బంది అవుతుంది అప్ అండ్ డౌన్ చేసేసరికి అని అన్నాడు. అంటే జగిత్యాలలో ఉండకుండా ఒక్కనికి వంట చేసుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి విలేజ్కి వెళ్ళిపోయింది అనమాట. రోజు అక్కడ నుంచి వచ్చుడు పోవుడు చేసేసరికి ఇబ్బంది అవుతుంది, రావా అంటే సరే అని చెప్పేసి అయితే వస్తాను అని చెప్పేసి అన్నాను. ఇక వచ్చే రోజు అయితే పిల్లల కోసం మరి సాంబార్ అయితే చేసేస్తాను అనుకున్నా. ఇంట్లో ఎప్పుడో తీసుకొచ్చిన సొరకాయ మునక్కాయలు ఉండే, పిల్లలకి సాంబార్ ఇష్టం కదా అని చెప్పేసి అక్కకి అడిగినాక సాంబార్ చేయనా అంటే సరే చేసేసేరా అనింది. అండ్ అక్కకి పిల్లలకు కూడా ఇష్టము నేను చేసే సాంబార్ అంటే, అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే సాంబార్ చేసేస్తున్నా అనమాట. అయితే నాకు తెలియదు అనమాట, మేము అక్కడికి వెళ్ళినాక ఫస్ట్ డేనే నెక్స్ట్ డే స్కూల్కి హనీ వెళ్తూ ఉంటే పొద్దున్నే వెళ్ళిపోతుంది 7 o'clockకి. నాకు తెలీదు. నేను లేచి ఫ్రెష్ అప్ అయ్యి బయట పని చేసుకొని వచ్చేలోపు వెళ్ళిపోతుంది రెడీ అయ్యి. ఏమైంది మమ్మీ ఇంత తొందర అంటే, మాకు మార్నింగే పిన్ని చెల్లెకి లేట్గా 8:30కి 8:20కి అట్లా వస్తుంది చెల్లె తమ్ముడు అనింది. అయ్యో బిడ్డ ఆకలితో అట్లనే వెళ్ళిపోతుంది, ఏం చేయాలా అని చెప్పేసి నెక్స్ట్ డే అయితే నెక్స్ట్ డే నుంచి ఒకతే బ్రేక్ఫాస్ట్ చేసి పట్టి పంపించిన. అయినా కానీ తినలేదు. అంత మార్నింగ్ ఎవరికైనా కానీ ఏం తినాలనిపిస్తుందండి, తను కూడా ఏం తినకుండానే వెళ్ళిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక సరే సాంబార్ అన్నా చేద్దాము, తింటారు కదా కడుపు నిండా అని చెప్పేసి సాంబార్ అయితే చేసేస్తున్నా ఇక్కడ. అండ్ వాళ్ళకి snacks box morning and afternoon స్నాక్స్కి అయితే ఇక్కడ సేవ్ అయితే పెట్టేస్తున్నా. అండ్ ఆఫ్టర్నూన్ స్నాక్స్కి ఏమో యాపిల్ అయితే పెట్టేస్తున్నా అనమాట. అండ్ అప్పటికే హనీ ఏమో మా అమ్మమ్మ టైం అవుతుంది అమ్మమ్మ తొందరగా నాకు జుట్లేయవా అని చెప్పేసి అంటేను, ఇదిగోండి ఇక్కడైతే అమ్మ జుట్లు వేసేస్తుంది అనమాట. జడలు వేసేసి తర్వాత చూసిరా మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోతుంది బిడ్డ పాపం. ఇక తర్వాత సరే అని చెప్పేసి బాయ్ చెప్పేసిన హనీ గడ నేను వెళ్తున్నా మమ్మీ ఈరోజు అంటే, ఉండొచ్చు కదా పిన్ని మమ్మీకి హెల్త్ బాగాలేదు కదా ఉండొచ్చు కదా అనింది. కానీ ఎంతైనా ఇక పెళ్ళి కాకముందు అంటే ఉండగలుగుతాం కానీ పెళ్ళైన తర్వాత అయితే ఉండలేం కదా, అందుకోసం అని చెప్పేసి లేదు మమ్మీ వెళ్తా బాబాయ్ రమ్మంటున్నా అంటే సరే పిన్ని అని చెప్పేసి అయితే అనింది. ఇక ఆ తర్వాత ఖుషి కూడా లేచిందనమాట. లేచి దగ్గరకు వచ్చింది. నేను అంతలోపు రైస్ వండేసిన, సాంబార్ కూడా అయిపోయింది కదా, సో వాటిని అయితే చల్లగా చేయాలి, వేడివేడిగా పెడితే మొత్తం నీరు వచ్చేస్తుంది కదా అందుకోసమని. అండ్ అక్కున్న అన్నది సాంబార్ విడిగా అన్నం కొంచెం చల్లగా చేసి పెట్టరా లేకపోతే ఖరాబ్ అయిపోతుంది అని అనింది. సరే అని అక్కడైతే అన్నమున్న సాంబార్ చల్లగా చేసేసి సపరేట్గా అయితే పెట్టడానికి అయితే రెడీగా ఉంటే బంటి అయితే ఇంకా లేవట్లేదు, స్కూల్ టైం అవుతుంది లేరా నాన్న అంటే లేదమ్మా మా బజ్జి ఉంటా అనుకుంటా అంటుంది, అటు ఇటు తిరుగుతూ ఉంది. ఖుషి ఏమో వెళ్ళి అల్లరి చేస్తూ ఉందన్నమాట. అన్న లే అని అంటుంది. ఇక్కడ కుట్టేమో స్నానం చేసుకొని రా మమ్మీ అంటే బాత్రూంలో ఒక half an hour time spend చేసింది. గీజర్ ఆన్ చేసింది కానీ వాటర్ వేడి కాలే అని చెప్పేసి అక్కడనే లోపలనే కూర్చుందనమాట. ఆ తర్వాత ఇక అప్పటికే టైం అయిపోతుంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా బాక్సులను అయితే ఎవరి బాక్సులలో వాళ్ళకి పెట్టించేసిన అన్నము. అయితే పాపం వాళ్ళకి మునక్కాయలు అలవా లేదంట స్కూల్లో, 1-2 తప్ప ఇంకెక్కువ తినొద్దన్నారట. ఎందుకంటే వాళ్ళని చూసి మిగతా పిల్లలు కూడా అడుగుతారు. అండ్ మునక్కాయలు తినేసరికి టైం పడుతుందని చెప్పేసి వద్దన్నది అక్క. సరే సొరకాయలన్నా వేసేద్దాం పాపం వాళ్ళు అదన్నా తింటారు కదా అని సొరకాయలు వేసేసిన, ఒక మూడు మూడు అయితే వేసేసిన ముగ్గురికి. కుట్టికైతే బాగా నచ్చింది సాంబారు. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట, ఎందుకంటే సాంబార్ చేసే ప్రాసెస్ టైం పట్టిద్ది కదా, అందుకోసం అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అయితే ఏం ప్రిపేర్ చేయలే. ఇక మా అమ్మ టైం అవుతుంది కదా అని చెప్పేసి అన్నం కలుపుకొచ్చేసి తినిపిస్తూ ఉందన్నమాట. అండ్ నేను ఇటు సైడ్ అయితే జుట్లు వేసేస్తున్నా. బంటి ఏమో అక్కకు ఫుల్ సతాయిస్తున్నాడు. ఏదైనా సరే ఆ రోజు బావలేడనమాట. బావుండుంటే బావనే ఫ్రెషప్ చేయించి రెడీ చేసేటోడు బంటికి. మమ్మీ వద్దు బేటా అంటే అస్సలు వినట్లేదు. నువ్వే స్నానం చేపి మమ్మీ, నువ్వే బ్రష్ చేపి అని అక్కని బాగా సతాయించడం. నేను చేపిస్తా అన్నా కానీ నా దగ్గరికి రావడం లేదు, మమ్మీ దగ్గరికి కూడా వెళ్ళట్లే అనమాట. సరే అని అక్క ఓపిక తెచ్చుకొని కొంచెం బంటికి అయితే ఫ్రెషప్ చేయించింది. ఆ తర్వాత ఇక కొంచెం రెడీ చేసేసి అయితే పంపించేద్దామంటే ఇక ఖుషి ఉండి నేను కూడా వెళ్తా స్కూల్కి అన్నతోటి అని చెప్పేసి అనడం అనమాట. కాసేపు ఇద్దరు అన్న చెల్లెలు అయితే కొట్టుకున్నారు ట్రైన్ బొమ్మతోటి, నాదంటే నాది అని అనుకుంటా. చూస్తూ చూస్తుండగానే టైం అయితే గడిచిపోయింది. స్కూల్ వ్యాన్ రానే వచ్చింది. ఏం చేయడం, బంటి కుట్టి కంటే మా ఖుషియే ఎక్కువగా నేను వెళ్తా మమ్మీ అంటే నేను వెళ్తా స్కూల్కి, మమ్మీ షూలు పోతా అనుకుంటా నాతో పాటే వచ్చేసింది అనమాట. సో హనికి కూడా బాక్స్ ఇప్పుడే పంపించేస్తున్నా మార్నింగ్, ఎందుకంటే తను వెళ్ళే టైంకి అయితే పంపించలేను, అప్పటికి ఇంకా వంట కాలేదు కాబట్టి. అందుకోసమని ఇక్కడైతే ముగ్గురు టిఫిన్ బాక్సులు అండ్ బంటికి కుట్టికి అయితే వెళ్ళి స్కూల్ బస్ వచ్చింది కదా, సో వెళ్ళి అయితే ఎక్కిచ్చేసి వస్తున్నా. ఆ తర్వాత మన దోసకాయ ఉంటుంది కదా, సో రౌండ్గా ఉండే దోసకాయ పచ్చడి చేసుకునేది. అండ్ సాంబార్లో కూడా వేసుకుంటాము, కానీ నేను ఆ దోసకాయనైతే వేయలేదన్నమాట. ఎక్కువ పచ్చడి చేస్తూ ఉంటాము దాన్ని. అక్కుండి అది ఎప్పటిదాకా అంటే చాలా రోజులు అవుతుందిరా, 1 వీక్ అట్లా అవుతుంది అని అంటే, సరే పచ్చడి చేసేయను అంటే చేసేయమని చెప్పేసి అనింది. దాన్ని కూడా నేను ఇక హనీ కుట్టికును బంటికి బస్ ఎక్కిచ్చేసి వచ్చినాక ఆ పచ్చడి కూడా చేసేసిన. పచ్చడి చేసేసి ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఖుషికి ఫ్రెష్ అప్ చేయించి రెడీ చేసేసరికి నాకు టైం అయిపోయింది. ఇక తినేసినాం అనమాట. తినేసి ఖుషికి కూడా కొంచెం తినిపించేసినాం. కానీ బస్సులో ఎక్కడ వామిటింగ్ చేసుకుంటుందో అని అనుకున్నా అనమాట. కానీ వెళ్ళే సమయం అయితే వచ్చింది. నాకు అస్సలు వెళ్ళాలనిపిస్తలేదు మనసులో అక్కన అట్లా చూసి.
ఎంతైనా కానీ అక్కడైతే ఉండలేను, ఇటు రాలేను అన్నట్టు అయిపోయిందనమాట. సరే అని చెప్పేసి అక్కకైతే ఆటో బుక్ చేయమనగానే ఆటో బుక్ చేసేసింది. సరే అని అయితే వచ్చేసినాను ఇంటికి. ఆటోలో ఖుషి ఒకటే అల్లరనమాట. అండ్ బస్ ఎక్కినాక కూడా మాకు తొందరనే సీట్ అయితే దొరికింది. డ్రైవర్ వెనక సీట్లో కూర్చున్నాము. తను ఒక్కతే కూర్చొని సపరేట్గానే కూర్చుందనమాట. నేనే పడుకుంటాను, నేనే కూర్చుంటా, దగ్గర కూర్చో మమ్మీ అంటే అస్సలు కూర్చోను లేదనమాట. సరే అని చెప్పేసి సేఫ్గా చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అనమాట ఖుషిని తీసుకొని బస్సులో రావడం. దాంతోపాటు అమ్మ వాళ్ళు కూడా ఫుల్ టెన్షన్ పడుతున్నారు. ఫైనల్లీ సేఫ్గా అయితే ఇంటికైతే వచ్చేసిన అనమాట. వచ్చి రాగానే అక్క వాళ్ళు అయితే వచ్చిర్రు అనమాట. సో చిన్నక్క ఇంట్లో దేవునికి వినాయకుని కూర్చుండబెట్టుకుంది. సో 5 రకాల నైవేద్యాలు అయితే చేసిందంట. సో ఖుషిని ఏంటి అక్క? అయ్యో చెప్పులొద్దా?
నాన్న పోదాంపా.
నాన్న వచ్చిండు, నాన్నతోటి పోవడే ఇక. వచ్చింది ఇప్పుడే కదా. ఉండు, ఎటు పోతున్నావు, ఉండు, దిగు, పోనీ నాన్న వాళ్ళని పోనీ, నువ్వు దిగు. అప్ప తిడుతుండు, ఇప్పుడే వచ్చి అప్పుడే పోతున్నావా అంటుండు. బాయ్. అండ్ వీడియో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.